ప్రస్తుతం NIZAMABAD రూరల్కు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ప్రచారంలో ఏ విధంగా ప్రజల్లో మమేకమవుతున్నారనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు మూడవసారి కూడా మళ్ళీ సీఎం కేసీఆర్ గారు మీ మీద నమ్మకంతో మీకు సీట్ ఇవ్వడం జరిగింది కదా, ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారు?
కొత్తగా వెళ్ళేది నేను గత 10 ఏళ్ల నుంచి NIZAMABAD రూరల్లో ప్రజల మధ్యలో ఉన్న ప్రజలతో తిరుగుతూ ఉన్నాను. నేను ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రజల మధ్యలోకి వెళ్ళి అమలు చేస్తున్నాను. నేను ప్రతిరోజు ప్రజలను కలుస్తూ ఉంటాను. నేను ఇక్కడ కొత్తగా కలిసింది ఏం లేదు. ఎలక్షన్ కూడా కొత్త కాదు నాకు. ఇది ఐదోసారి నేను కంటెస్ట్ చేయడం, ఐదోసారి నేను పోటీ చేస్తున్నది. కాబట్టి నాకు ప్రజల ఆశీర్వాదం ఉంది, పార్టీ ఆశీర్వాదం నాకు ఉంది, ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం నాకు ఉంది. తప్పకుండా గతంలో కంటే ఎక్కువ మెజారిటీతో గెలవబోతున్నాను.
2014, 2018, 2023 ఎన్నికలకి డిఫరెన్స్ ఏందంటారు?
డిఫరెన్స్ ఏం లేదు, డిఫరెన్స్ ఏం లేదు. గతంలో ఫస్ట్ 2014లో తెలంగాణ వచ్చింది కాబట్టి తెలంగాణ వచ్చింది ఓట్లు వేసిండ్రు. సెకండ్ టైం కొంత డెవలప్ జరిగింది కాబట్టి డెవలప్ జరిగిందని ఓట్లు వేసారు. థర్డ్ టైము మరీ ఎక్కువ జరిగినాయి డెవలప్మెంట్ కానీ సంక్షేమ ఫలాలు కానీ విపరీతంగా జనాలకు వెళ్ళినాయి. ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందినాయి, అభివృద్ధి కార్యక్రమాలు అందినాయి. ముఖ్యంగా రైతాంగానికి 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నాం మనం, రైతు బంధు ఇస్తున్నాం మనం, రైతు బీమా ఇస్తున్నాం మనం, వాళ్ళు పండించిన పంటను టోటల్ కొనుగోలు చేస్తున్నాం మనం. కాబట్టి రైతులు సంతోషంగా ఉన్నారు, దళితులు సంతోషంగా ఉన్నారు, రైతు బంధు ఇస్తున్నాం మేము, దళిత బంధు ఇస్తున్నాం మేము. అదేవిధంగా మరి ఇంకా కొత్త మేనిఫెస్టోలో కొత్తవి కూడా ఉన్నాయి. దాదాపుగా ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టడం కానీ, మరి గ్యాస్ బండ ధర తగ్గించడం 400కు తగ్గించడం కానీ, మరి అదేవిధంగా ఏవైతే సన్న మన దొడ్డు బియ్యం ఇస్తున్నారో డీలర్షిప్ ఫేర్ ప్రైస్ షాప్లలో మరి నెక్స్ట్ వారు సన్న బియ్యం ఇస్తానంటున్నారు వారు. మరి అదేవిధంగా ఎవరైతే ఓసీలు ఉన్నారో పేద ఓసీల పిల్లలకు కూడా రెసిడెన్స్ స్కూల్ పెడతా అంటున్నాడు ప్రతి కాన్స్టిట్యూన్సీకి. అది కూడా ఫ్యూచర్లో వాళ్ళకు కూడా మంచిదే. మరి ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ప్రజలు అనుకూలంగా ఉన్నారు, పార్టీకి అనుకూలంగా ఉన్నారు, ముఖ్యమంత్రి గారికి అనుకూలంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా గతంలో లాగా ఇంకా ఎక్కువ మేరతో గెలుస్తున్నాం మేము.
NIZAMABAD రూరల్ నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి గట్టి పోటీ ఇస్తామనేసి కాంగ్రెస్, బీజేపీ అంటుంది. మీరేమంటారు?
అనకపోతే ఏమంటారు? ఇండిపెండెంట్ కూడా అనుకుంటాడు, ఇండిపెండెంట్ 10 ఓట్లు రాని వ్యక్తి కూడా అనుకుంటాడు మేము గట్టి పోటీస్తున్నాని. ప్రజల అల్టిమేట్గా ప్రజల చేతుల్లో ఉంది ఏదే కానీ ప్రజలకి ఏ పార్టీ ఏ ప్రభుత్వం బాగా చేస్తుంది అది చూసి కొట్టేస్తారు. గతంలో ప్రజలకు సేవ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ సేవ చేసింది 10 ఏళ్ళ కంటే ముందు. వాళ్ళు ఏం చేసిండ్రు, తర్వాత మేము ఏం చేస్తున్నాం, అప్పుడేం ప్రజలకు ఏం చేయడంలో ఫెయిల్యూర్ అయిపోయినారు, మేమేం చేసి సక్సెస్ అయినా మేము. ఇవన్నీ తేడా తెలుసు వాళ్ళకి, మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ రోడ్లు కానీ, వంతెనలు కానీ, బ్రిడ్జెస్ కానీ, తర్వాత చెక్ డ్యామ్స్ కానీ, తర్వాత రైతు బంధు కానీ, 24 అవర్స్ కరెంట్ కానీ, ఇవన్నీ అదనంగా చేసినాయి. ఇవన్నీ గతంలో ఎవరు చేయలేదు, వాళ్ళు అదనంగా చేసినాయి. దేశంలో తెలంగాణ రాష్ట్రం జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు ఏ రాష్ట్రం చేస్తలేవు, ఇక్కడ జరుగుతున్నాయి. ఇది జరిగేది చూసిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు మరి మళ్ళీ వాళ్ళు ఏం చేస్తామని చూడ అర్థం కాదు. మేము చేయని పనులు వాళ్ళు చేస్తారంటే నవ్వుతారు వాళ్ళని చూస్తే. రేపు చేయని పని ఉండి మేమే చేయాలి మళ్ళీ దాన్ని, వాళ్ళు ఏం చేసేది పాడలేదు. కాబట్టి నేను ఒకటే మనం చేస్తున్న ప్రజానికానికి, మనం తప్పుదారి బట్టి పొరపాటు చేసుకోవద్దు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దు. ఇలా మోసపోతే గోసపడతాం. కాబట్టి తప్పకుండా మీరందరూ కేసీఆర్ గారిని బలపరచాలా. వారి ద్వారా నాకు టికెట్ వచ్చింది, నన్ను కూడా బలపరచండి. నేను గెలిస్తే మరి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, నేను గెలిస్తే సీఎం గారికి నేను ఓటేస్తా, ఆయన సీఎం గారు అవుతారు. ఇంతకంటే మంచి కార్యక్రమం ఇంకా జరిగే అవకాశం ఉంది.